ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు బీఆర్ఎస్ అభ్యర్థులను, కార్యకర్తలను తీవ్రంగా టార్చర్ చేశారని మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు ఆరోపించారు. మంత్రుల బెదిరింపులు, అధికార దుర్వినియోగాన్ని తట్టుకొని కూడా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు మెజారిటీ స్థానాల్లో విజయం సాధించారని, ఇది ప్రజల తీర్పు అని ఆయన పేర్కొన్నారు. మంత్రి పదవులు ఎవరికీ శాశ్వతం కాదు, వచ్చేది మా ప్రభుత్వమే, అప్పుడు మీ సంగతి తేలుస్తామంటూ మంత్రులకు వార్నింగ్ ఇచ్చారు.
ఏ విధంగా ఇక్కడికి వచ్చినటువంటి పోరాట వీరులు ఒక గ్రామాలలో ఏ విధంగా పోరాడారో, ఏ విధంగా మన జెండాని నిలబెట్టారో, ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ముండమోపు ముగ్గురు మంత్రులు ఉండి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు. ఈ మంత్రులు శాశ్వతం కాదు, ఈ మంత్రి పదవులు శాశ్వతం కాదు. కొన్ని కొన్ని దుక్కుల్లో మనం గెలిచిన తర్వాత రీకౌంటింగ్ అని పెట్టి మళ్ళీ అక్కడ కూడా మోసం చేశారు. మళ్ళీ బిడా మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. మీరేదో అనుకుంటున్నారు, పుట్టినప్పటి నుంచి మంత్రులు కాదు, చచ్చేదాకా మీరు మంత్రులు ఉంటారు. మీకు ఒక ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు. ఆ ఐదు సంవత్సరాలు కూడా లేనిపోని అబద్ధాల వల్ల మీకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు. కానీ మీరు ఎట్టి పరిస్థితులు కూడా మీరు ఉండే పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అయితే మీరు తప్పకుండా మీ ఎంటాడతాం, వెనకాడతాం. మా మా యొక్క కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టే సమస్య లేనే లేదు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి పోరాట వీరులు.